Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. దశమ భాగములు కేవలము ధర్మశాస్త్రానికి మాత్రమే కాదు, ధర్మశాస్త్రము ఇప్పుడు అన్యజనులకు లేదు అని చెబుతూ ఈరోజు అనేకమైన క్రైస్తవ సహోదరులు మోసం చేస్తున్నారు అని చెబుతూ, దశమ భాగము కేవలము ధర్మశాస్త్రం మాత్రంలోనే కాదు, క్రొత్త నిబంధనలు కూడా దశమ భాగాలు ఉన్నాయి అని చెబుతున్నారు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని ప్రస్తావన చేస్తూ, అయ్యో వేషాధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సొప్పులోను జీలకర్రలను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రం ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టిరి, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. ఆమేన్. ఈ వాక్యాన్ని మన ముందు పెడుతూ ఈరోజు చూడండి, దశమ భాగము అనేది పాత నిబంధనలో మాత్రమే కాదు, ధర్మశాస్త్రంలో కాదు, కొత్త నిబంధనలో కూడా దేవుడే చెప్పాడు అని ప్రస్తావన చేస్తూ ఈరోజు చాలా మంది విశ్వాసులకి ఈ మాటలు చెబుతూ దేవుని వాక్యాన్ని అబద్ధముగా బోధిస్తున్నారు. గమనించండి ఈ వాక్యాన్ని స్పష్టంగా. మొట్టమొదటగా ఈ మాట జీవము కలిగిన దేవుడు మాట్లాడుతున్నది గమనించండి. మొట్టమొదటగా యేసుక్రీస్తు ఈ మాట మాట్లాడుతుంది పరిసయ్యులతో సద్దూకయ్యులతో మాట్లాడుతున్నాడు. ఈరోజు విశ్వాసులు పరిసయ్యుల సద్దూకయ్యులా అని మిమ్మల్ని మీరే ఒకసారి పరిశోధన చేసుకోండి. గమనించండి, మొట్టమొదటిగా అక్కడున్న పరిసయ్యులు సద్దూకయ్యులు ఎవరు? వీళ్ళందరూ కూడా బోధకులు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంటే వారు మైండ్ సెట్ ఎలాగుంది, మేము దశం భాగాలు కానికలు ఇచ్చేస్తున్నాం, దీని ద్వారా పరలోక రాజ్యకి వెళ్ళిపోతాం అనే వారు ఉద్దేశం కలిగి ఉన్నారు. కానీ అది కాదు, మీరు న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి, వీటిని మానక వాటిని చేయవలను. అంటే మొదటగా పదియా వంతు విషయాలు దేవుడు మాట్లాడట్లే, వీటిని మానక వాటిని చేయవలను అని దేవుడు అంటున్నాడు. అయితే వాక్యాన్ని గమనించండి. మొట్టమొదటిగా అయ్యో వేషాధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా అని దేవుడు మాట్లాడుతూ, మీరు పుదీనాలోను జీలకర్రలోను సొప్పులోను పదియా వంతు అని మాట్లాడుతున్నాడు. దీంట్లో ఎక్కడ డబ్బు పదియా భాగము అని రాయబడి ఉంది? ఒక్కసారి బోధిస్తున్న బోధకులారా, దాన్ని వింటూ దాన్ని ఫాలో చేస్తున్న దైవజనమా, ఒక్కసారి గమనించండి వాక్యాన్ని. ఇక్కడ డబ్బు అనే ప్రస్తావన లేదు. పోగా మనము ఇరవై నాలుగో వాక్యాన్ని గమనిస్తే, అందులైన మార్గదర్శకులారా, దోమ లేకుండానట్లు వడిగట్టి ఒంటెను మింగువారు మీరే. గమనించండి, ఏమంటాడు ఇక్కడ? అందులైన మార్గదర్శకులారా అంటే గుడ్డివారా, మీరు ఎందుకు వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు, బోధించట్లేదు అంటున్నాడు. ఈరోజు ఈ వాక్యాన్ని బోధించే ఇక్కడ దశంభాగం ఉంది ఇవ్వాలి అని చెప్పే అందులు గుడ్డివారు అని నేను చెప్పట్లేదప్ప, వాక్యం చెబుతుంది. గమనించండి ఒకసారి వాక్యాన్ని. చాలా మంది చెప్పేదేంటి, దేవుడు ఇచ్చిన వారిని ఆశీర్వదిస్తారు అంటుంటారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఏమి చెప్పాడో వాక్యాన్ని గమనిద్దాం. ఒకటి సామువేలు గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై రెండో వాక్యం. అందుకు సామువేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు కైగొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహనబలులను బలును అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞ కైగొనుట, పొటేల్లో క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఆమేన్. ఈరోజు మనమిచ్చే కానిక దశంభాగాలకి దేవుడు మనల్ని ఆశీర్వదించడండి. పోగా మనం ఏదో అడుక్కుంటే ఆయన మన శాపాల పాపాల నిమిత్తం వచ్చి మరణించలేదండి. ఆయన దయా కృప వల్ల మన పాప శాపాల్ని ఆయన క్షమించాడు దైవజనమా. పోగా ఈరోజు మనం చేయవలసిన ఒక పని ఏమరా అంటే, ఆయన ఆజ్ఞను విని దాని ప్రకారంగా నడుచుకొనుటకే దేవుడు మనల్ని పిలిచాడు. అందుకే వాక్యం చెబుతుంది, ఆజ్ఞ కైగొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఏది శ్రేష్టము? నేను దశంభాగాలు ఇస్తా, కానికలు ఇస్తా, దానివల్ల దేవుడు మనల్ని నీతిమంతులుగా ఆయన కన్సలేట్ చేయట్లేదు. ఆయన మాట ప్రకారంగా నడుచుకుంటే చాలు అంటున్నాడు. మరో చోట కూడా వాక్యం రాయబడి ఉంది. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వాక్యాలు గమనించండి. ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధి నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేళ్ల కొలది పొట్టేలను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలిగించునా? నా అతిక్రమణకై నా జ్యేష్ఠ పుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారముకై నా గర్భఫలము నేనెత్తునా? మనుషుడా, ఏది ఉత్తమం అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఆమేన్. గమనించండి, రెండు వాక్యాలు దేవుడు అంటున్నాడు ఇక్కడ. మనము న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అనే వాక్యము స్పష్టంగా చెబుతుంది. అంతేకాని మనమిచ్చే పది రూపాయలకి ఇరవై రూపాయలకి దేవుడు ఆశ పెట్టుకోలేదు. కనుక ఇచ్చిన వారి ఆశీర్వదింపబడతారు అంటే ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, దీన మనస్సు కలిగి నడుచుకోవడం వల్ల ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. రెండు వాక్యాలు పాత నిబంధనలోనే రాయబడి ఉంది. కానీ లేదు బ్రదర్, దేవుని సేవకి ఇస్తాను అంటే దేవుడేమి బిచ్చిగాడు కాదు. మనమిచ్చే డబ్బులతో సువార్త ప్రకటించడానికి దేవుడు భిక్షగాడు కాదు అనేది మొట్టమొదటగా మన దృష్టిలో ఉండాలి. సో ఎవరు దేవుని దృష్టిలో గొప్పవారు అనే వాక్యాలు రెండు వాక్యాలు గమనించాం. ఆయన మాట విని దాని ప్రకారంగా నడుచుకునేవారే. లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై వాక్యం. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూసి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఆమేన్. ఎవరండి ధన్యులు? దేవునికి ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని ఈ రోజున్న దొంగ బోధకులు, అంధులైన గుడ్డివారైన బోధకులు బోధిస్తున్నారు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది అని తన శిష్యుల తట్టు చూసి మాట్లాడుతున్నాడని వాక్యం చెబుతుంది. కనుక దేవుని ఎదుట దీన మనస్సు కలిగి వాక్యానుసారంగా నడుచుకుంటే అదే మనము ఆయనకిచ్చే ఒక గౌరవము, రెస్పెక్టు, న్యాయము అని వాక్యం చెబుతుంది. అంతేకాని మనమిచ్చే డబ్బులు దేవుడు ఆశపడడు. దేవుని పేరు చెప్పి అనేకమైన దొంగ బోధకులు తింటుంటారు. కనుక వింటున్న దైవజనమ, బోధిస్తున్న మేము దేవుని సేవకులము అంటున్న వారులారా, దయచేసి మారు మనసు పొందుకోండి. దశమ భాగాల కానికలు వదిలి దీన మనసు పొందుకొని దేవుని వైపు తిరిగి మీరు కష్టపడి పనిచేస్తూ మీ కుటుంబాన్ని పోషిస్తూ సేవ చేయండి. అప్పుడు దేవుడు మీకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఇది నా సొంత మాటలు కాదు, ఇది దేవుడు రాయబెట్టిన వాక్యాలు. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకే మహిమ కలుగునుగాక. ఆమేన్.